నమస్తే అండి అందరికీ, welcome to Nagaraj TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఇక్కడ అప్డేట్ చూసినట్టయితే తెలంగాణకు సంబంధించి ఊరికో రెవెన్యూ ఆఫీసర్ కొత్త ఆర్ఓఆర్ డ్రాఫ్ట్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు రెడీ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఒకసారి దీన్ని చూద్దాం. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. చూసిన తర్వాత మరిన్ని అప్డేట్స్ కోసం కూడా ఛానల్ని కూడా సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ ఏమిచ్చారంటే ఊరికో రెవెన్యూ ఆఫీసర్ కొత్త ఆర్ఓఆర్ డ్రాఫ్ట్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు రెడీ, ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఆమోదానికి ఛాన్స్ అంటూ ఇక్కడైతే మనం చూస్తున్నాం. జస్ట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకైతే ఈ అప్డేట్ అందజేస్తా ఉన్నా, గమనించండి. పాత వీఆర్ఓలకు కొత్త జా కొత్త జాబ్ చార్ట్, పద్దెనిమిది రకాలకు పైగా డ్యూటీలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే పాత వీఆర్ఓలకు సంబంధించి, ఓకేనా. సో పన్నెండు వేలకు పైగా రెవెన్యూ అధికారుల నియామకానికి కసరత్తు, సగం మంది పాత వీఆర్ఓలకే ఛాన్స్, సగం మంది పాత వీఆర్ఓలే అన్నారు ఇక్కడ. అట్లాగే మిగతా సగం మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి కూడా ఇవ్వడం అయితే జరిగింది. గెట్టు పంచాయతీలకు చెక్ పెట్టేలా సర్వే విభాగం బలోపేతం, పాత వీఆర్ఓల నుంచే వెయ్యి మంది సర్వేయర్లకు సర్వేయర్లను తీసుకోవాలని నిర్ణయం. ఇకపై ఆన్లైన్తో పాటు ఇక్కడ మాన్యువల్గాను రికార్డుల నిర్వహణ అంటూ ఇక్కడైతే వీఆర్ఓలకు సంబంధించి ఇక్కడైతే చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ క్షేత్రస్థాయిలో భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేయడంపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా గత సర్కారు రద్దు చేసిన వీఆర్ఓ, ఓకేనా, సో వీఆర్ఏ పోస్టుల స్థానంలో ప్రతి ఊరికి ఒక గ్రామాధికారిని అన్న ఇక్కడ సో నియమించాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. ప్రస్తుతానికి వీఆర్ఓలుగా ఇక్కడ పరిగణిస్తున్న వీరికి కొత్త జాబ్ చార్టును ఉన్నతాధికారులు సిద్ధం చేస్తున్నారు. రెవెన్యూ శాఖ ద్వారా గ్రామాల్లో పద్దెనిమిది రకాలకు పైగా సో ఇక్కడ డ్యూటీలు ఉంటాయని చెప్తున్నారు. ఈ రెవెన్యూ అధికారులకు తోడు గ్రామాల్లో గెట్టు పంచాయతీలను తీర్చేందుకు పెద్ద సంఖ్యలో సర్వేయర్లను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంటే గతంలో వీఆర్ఓలుగా పనిచేసి వివిధ శాఖలకు బదిలీ అయిన అప్పుడు బదిలీ అయిన పాత వీఆర్ఓల్లో అనుభవం ఉన్నవారిని అన్నాడు సర్వేయర్లుగా తీసుకోవాలని సర్కారు భావిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేలకు పైగా గ్రామాలు ఉండగా ప్రతి గ్రామానికి ఒక అధికారి చొప్పున కొత్తగా పన్నెండు వేల రెవెన్యూ ఆఫీసర్లను నియమించారు. అంటే ప్రతి గ్రామానికి ఇక్కడ పన్నెండు వేలకు పైగా గ్రామాలు అన్నారు కాబట్టి ప్రతి గ్రామానికి ఒక అధికారి అంటే ఇక్కడ పన్నెండు వేల రెవెన్యూ ఆఫీసర్లకు సంబంధించి నియమించనున్న నియమించనున్నారని చెప్పేసి కూడా ఇక్కడైతే మనం చూడొచ్చు. సో దీనికి సంబంధించి ఎప్పుడు నియమిస్తారు ఏందని చూడాలి. సో అందులో సగం అంటే దాదాపు ఆరు వేల మంది ఇప్పటికే వీఆర్ఓలుగా పనిచేస్తున్న వాళ్ళని, ఇప్పటికే ఆల్రెడీ వీఆర్ఓలో పనిచేస్తున్న వాళ్ళు తీసుకోనుండగా మిగిలిన ఆరు వేల మందిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియమించనున్నారు. కొత్తగా వెయ్యి మంది సర్వేయర్లను కూడా తీసుకునే అవకాశం ఉంది. అవకాశం ఉన్న చోట ఇక్కడ వీఆర్ఓలనే సర్వేయర్లుగా తీసుకొని ఆరు వే ఆరు నెలల పాటు శిక్షణ ఇచ్చేలా సో ఇక్కడ ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. గతంలో వీఆర్ఓలు అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ బీఆర్ఎస్ సర్కార్ ఆ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసింది. సో రద్దు చేసిన సంగతి తెలుసు. తిరిగి వారినే నియమిస్తే క్షేత్రస్థాయిలో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. అందుకే గ్రామాల్లో పనిచే పనిచేయనున్న విలేజ్ ఆఫీసర్లు ఆఫీసర్లు సర్వేయర్ల సర్వేయర్లకు జవాబుదారీతనం పెంచేలా, అవినీతి అక్రమాలకు పాల్పడకుండా కొత్త ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో కఠిన నిబంధనలు తీసుకువస్తున్నారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లో బిల్లును పెట్టి చట్టంగా తీసుకొస్తే ఇకపై గ్రామానికి రెవెన్యూ గ్రామానికో రెవెన్యూ అధికారి, మండలానికి కనీసం ఇద్దరు చొప్పున సర్వేయర్లు అందుబాటులోకి రానున్నారంటూ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. విలేజ్ ఆఫీసర్లతో తోనే ఫీల్డ్ ఎంక్వైరీ అంటూ, తర్వాత మిగతా డీటెయిల్స్ ఇక్కడ సర్వేయర్ల కొరత అధిగమించేలా అంటూ, గ్రౌండ్ లెవెల్లోనే పరిష్కరించేలా అంటూ ఈ విధంగా ఈ మ్యాటర్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి ఇక్కడ చూసినట్టయితే ఊరుకో రెవెన్యూ ఆఫీసర్కి సంబంధించి కూడా మరి ఇది నియమించనున్నట్టుగా ఇక్కడైతే మనకు తెలుస్తూ ఉన్నది. సో ఇది మరి మిత్రులారా అప్డేటు. సో చూడాలి. సో ఇక్కడ ఏమంటున్నారంటే సగం మంది పాత విఆర్ఓ ఛాన్స్, అదేవిధంగా మిగతా సగం మందిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని చెప్పేసినట్టు కూడా ఇక్కడైతే మనం చూస్తున్నాం. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతుందండి నాగరాజ్ టీవీ.